Hi hello నమస్తే, welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. ఓటీటీ ప్రేక్షకులకు గుడ్ న్యూస్. ముఖ్యంగా తెలుగు కంటెంట్ కోసం చూస్తున్న వాళ్లకు ఈ వీకెండ్ అందుబాటులో ఉండే సినిమాలు, వెబ్ సిరీస్ చూడటానికి అసలు టైం కూడా సరిపోదేమో. నేరుగా తెలుగుతో పాటు డబ్ అయిన మూవీస్, సిరీస్ కూడా అలరించబోతున్నాయి. Netflix, Prime Video, Aha Video, Disney plus Hotstar, Sony Liv లాంటి ఓటీటీల్లో ఇవి అందుబాటులో ఉన్నాయి. Super hit rural comedy drama Committee Kurrollu movie September పన్నెండు గురువారమే ఈటీవీ విన్ ఓటీటీలోకి వచ్చేసింది. నిహారిక నిర్మించిన ఈ సినిమాలో పదకొండు మంది హీరోలతో థియేటర్లలో మంచి సక్సెస్ సాధించింది. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తాపడిన మాస్ మహారాజా రవితేజ మూవీ మిస్టర్ బచ్చన్ ఈ సినిమా నెల రోజుల్లోపే ఓటీటీలోకి వచ్చేసింది. గురువారం సెప్టెంబర్ పన్నెండు నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతోంది. నెట్ఫ్లిక్స్ లోనే మరో తెలుగు సూపర్ హిట్ మూవీ ఆయ్ కూడా స్ట్రీమింగ్ అవుతోంది. నార్నే నితిన్ నటించిన ఈ సినిమా కూడా థియేటర్లలో ప్రేక్షకులను బాగా అలరించింది. సోనీ లివ్ ఓటీటీలోకి వచ్చిన web series Bench Life Niharika నిర్మించిన తొలి సిరీస్ ఇది. ఇది కూడా గురువారం నుంచే స్ట్రీమింగ్ అవుతుంది. పాజిటివ్ రివ్యూలతో ఈ సిరీస్ వీకెండ్ మంచి టైం పాస్ అవుతుంది. గత నెలలో థియేటర్లలో రిలీజ్ అయిన యాక్షన్ డ్రామా పరాక్రమం ఈ తెలుగు సినిమా శనివారం నుంచి ఆహా వీడియోలో స్ట్రీమింగ్ కు రానుంది. ఈ సినిమాకు ఐఎండిబిలో మంచి రేటింగ్ ఉంది. ఇవన్నీ నేరుగా తెలుగులో వచ్చిన సినిమాలు, సిరీస్ కాగా కొన్ని డబ్బింగ్ మూవీస్, సిరీస్ కూడా ఈ వీకెండ్ ఓటీటీలో చూడొచ్చు. అవేంటో చూద్దాం. మలయాళ super hit crime thriller movie Thalavan ఈ సినిమా సోనీ లివ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. మంచి థ్రిల్ అందించే మూవీ ఇది. మలయాళ సినిమాలు ఇష్టపడే ప్రేక్షకులను బాగా ఎంటర్టైన్ చేస్తుంది. ఆహా కూడా మలయాళ మూవీయే. మూడేళ్ల తర్వాత ఇప్పుడు తెలుగులోకి వచ్చింది. టగ్ ఆఫ్ వార్ ఆట నేపథ్యంలో సాగే ఈ మూవీ ఆహా వీడియోలో గురువారం అంటే సెప్టెంబర్ పన్నెండు నుంచి స్ట్రీమింగ్ అవుతోంది. తమిళం నుంచి తెలుగులోకి డబ్ అయిన సిరీస్ గోలీ సోడా రైజింగ్. ఇప్పటికే ఈ ఫ్రాంచైజీ నుంచి రెండు సినిమాలు రాగా ఇప్పుడు వెబ్ సిరీస్ రూపంలో వస్తుంది. శుక్రవారం అంటే సెప్టెంబర్ పదమూడు నుంచి హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. సెక్టర్ థర్టీ సిక్స్ ఓ హిందీ మూవీ అయితే తెలుగులోనూ డబ్ అయింది. ఈ క్రైమ్ థ్రిల్లర్ మూవీ కూడా శుక్రవారం అంటే సెప్టెంబర్ పదమూడు నుంచే స్ట్రీమింగ్ కాబోతుంది.